ఈ సమాజంలో ఒకరి సమస్య ఇంకొకరికి నవ్వులాట, ఒకరి జీవితం ఇంకొకరికి చులకన, ఒకరి ఆనందం ఇంకొకరికి అసూయ, ఒకరి బాధ ఇంకొకరికి బరువు, ఒకరి పరువు ఇంకొకరికి పరిహాసం, ఒకరి ఆపద ఇంకొకరికి అవకాశం, ఒకరి బలహీనత ఇంకొకరికి బలం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి ఫ్రైడే vlog అండి. నేను నిన్న నైట్ అయితే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంక ఈరోజు అయితే అన్నీ నీట్గా సర్దేశానండి. స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టేసానండి హాట్ వాటర్ తాగటానికని. అలాగే ఇక్కడ పక్కన పల్లీలు అయితే వేయించుతున్నాను. ఇక్కడైతే నీళ్ళు వేడైనాయండి. బాగా వేడైతే చేయను, గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. గోరువెచ్చని నీళ్ళలో హనీ వేసి పిల్లలకైతే ఇస్తాను. నాకేమో కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని తాగుతాను అనమాట. ఇక్కడ పల్లీలు కూడా వేయించుతున్నానండి. మార్నింగ్ ఎప్పుడైనా సరే నేను మా వారు ఉంటే పాలు పెడతానండి. స్టవ్ మీద పాలు పెడితే మంచిది. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించినప్పుడు పాలు పెడితే మంచిదంటారు కదా, అలా అనమాట. మా వారు ఉంటే నాకు ఇక అదే అలవాటు. కాకపోతే ఇప్పుడు మా వారు అయితే ఇక ఫారెన్ వెళ్ళారు కదా, అందువల్ల ఇంకా నేను పాలు అయితే పెద్దగా తేనండి. పెరుగు దానికి అనమాట. ఇంట్లో టీ కాఫీలు ఎవరు తాగరు, మా వారు ఒక్కరే తాగుతారు. అందుకని ఇంకా పాలు అయితే తేవట్లేదు అనమాట. పాలు ఒకసారి తెచ్చేసి ఇంకా తోడు పెట్టేసానంటే 2-3 రోజులు అయితే పెరుగు వచ్చేస్తుంటుంది. అందుకని నిజానికి ఇక మా వారికి అయితే అక్కడ ఫుడ్కి అయితే చాలా ఇబ్బందిగా ఉందంటండి. మన ఫుడ్ అయితే దొరకట్లేదు అనమాట. కాకపోతే అక్కడ ఏవైనా కానీ చాలా రేట్లు ఉన్నాయంటండి. ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ ఏదో తిందామని వెళ్తే 1,50,000 ఎంతో చెప్పారంటండి. 1,50,000 వామ్మో అదేంటని అయితే అనిపించింది నాకైతే. 1,50,000 ఏంటి అసలు చికెన్ బిర్యానీ ఇంత రేటు ఉంటుందా అని అయితే అనిపించింది అనమాట. కాకపోతే మన డబ్బులు వచ్చేసి 600 ఏమో పడుతుందంటండి. కానీ అక్కడ ఎందుకో డబ్బులు మన డబ్బులకి చాలా త్రిబులో ఏమో వస్తాయి అంటండి, చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. మన రూపాయికి అక్కడ డబ్బులకి చాలా అక్కడ తక్కువ అన్నమాట డబ్బులు రేట్ అనేది. నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు. కాకపోతే మన ఇక్కడ ఇండియన్ రూపీస్ వచ్చేసి 600 పెడితే అక్కడ 1,20,000 ఏమో లక్షల్లోనే వస్తాయి అంటండి మనకి. ఎంత తేడా ఏంటనైతే నాకు అనిపించింది అనమాట. అక్కడ ఏమన్నా తీసుకొని సపోజ్ ఏమన్నా సరుకులు తీసుకోవాలనుకోండి, ఇక మనం <laughs> డబ్బుల్ని కూడా ఇక సంచిలో వేసుకొని పోవాలా ఏంటని అయితే అన్నాను. మా వారైతే నవ్వుతున్నారు, అట్లానే ఉంది ఇక్కడ పరిస్థితి అయితే అని. నిజానికి ఇదైతే భలే విచిత్రంగా ఉంది కదండి. అంత రేట్లు బట్టి మరి ఇంత అసలు మరి నాకైతే చాలా <laughs> విచిత్రంగా అనిపించింది అనమాట. అసలు చెప్పగానే షాక్ అయ్యాను అనమాట. 1,20,000 1,50,000 ఆ చికెన్ బిర్యానీ అసలు ఏంటి రేట్ అని అయితే అనిపించింది. కాకపోతే మన డబ్బులు ఇక్కడ రేట్ ఎక్కువ అంటండి. అక్కడ మన డబ్బులు వచ్చేసి అక్కడ వాళ్ళ డబ్బులు చాలా రేట్ తక్కువ అనమాట. అదే నేను చెప్పింది మీకు అర్థమైందా? అర్థమైందని అనుకుంటున్నాను. ఏమో నాకైతే చెప్పడం రావట్లేదండి నిజానికి. నేను మా వారు వచ్చాక డీటెయిల్గా ఒకసారి అన్నీ కనుక్కొని ఒక వీడియో అయితే చేస్తానండి. నిజానికి ఇప్పుడు చెప్తామన్నా కానీ నాకు చెప్పాలని ఇంట్రెస్ట్గా ఉందనమాట. కాకపోతే చెప్పడం రావట్లేదు. నేను చెప్పింది మీకు అర్థమయ్యి అర్థమవ్వక మళ్ళీ ఇదంతా ఎందుకులే వదిలేయండి. మా వారు వచ్చిన తర్వాత ఎలాగోలా బతిమలాడి కొన్ని వివరాలు అయితే అడుగుతానమాట. ఓకే అండి. ఇదిగో ఇక్కడైతే నేను వేడి నీళ్ళు అయితే పిల్లలకి ఇచ్చేసాను, నేను తాగాను. అలాగే చట్నీ కూడా చేసేసానండి. ఇంక ఇడ్లీ అయితే వేసాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయినాయి. ఈలోపు పిల్లల్ని కూడా రెడీ చేసేసానండి. ఇంకా ఇడ్లీ వేసి పిల్లలకైతే తినిపించేసి ఇక స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చాను. ఇంకా వచ్చేసిన తర్వాత నేను పూజ పని అయితే చేసుకుంటున్నానండి. మార్నింగే చేద్దామనుకున్నాను, కాకపోతే టైం సరిపోలేదు. అందువల్ల నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక పూజ పని అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈశాన్యం మూలనైతే రాగి చెమ్మ అయితే పెట్టేస్తున్నానండి. ఇల్లంతా నీట్గా తుడిచేసాను ఫస్టే. తుడిచేసిన తర్వాత ఇదిగో ఈశాన్యం మూలను కూడా శుభ్రం చేసి పసుపు పూసి బియ్యపిండితోటి ముగ్గేయాలండి. ఎప్పుడైనా సరే మనం ఈశాన్యం మూలని ఇలా రాగి చెమ్మ పెట్టుకునేటప్పుడు బియ్యపిండితో ముగ్గేసుకొని ఇంకా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలేసి తర్వాత రాగి చెమ్ము నిండుగా నీళ్లు తీసుకొని రాగి చెమ్మును కూడా పసుపు, కుంకుమ, గంధంతో పూజించాలి. అలాగే నీళ్ళు తీసుకున్నాక ఇందులో కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలేసి మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు ఇలా పెట్టేయాలండి. ఇంకా డీటెయిల్గా కావాలనుకుంటే నేను ఒక వీడియో కూడా చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఓకే అండి. ఇంకా అలాగే నేను గడప దగ్గర కూడా పూజించేసి ఇంకా బియ్యపిండితోటి ముగ్గుతోటి అయితే బొట్లు పెట్టేశాను. ఇంకా ముగ్గు అయితే సింపుల్గా వేసేసానండి. ఇదిగో ఇలా అయితే పూజించేసాను. అలాగే ఇంకా ఇంట్లో కూడా పూజ గదిలో అయితే ఇలా పూజ అయితే సింపుల్గా చేశానండి. చెప్పాను కదా సింపుల్గా పూజ చేస్తుంటాను. నాకు పెద్దగా మంత్రాలు అయితే ఏం రావండి, నార్మల్గా సింపుల్గానే చేస్తుంటాను నేను పూజ వచ్చేసి. ఇంకా ఇక్కడైతే నేను పూజ పని అయితే పూర్తయిపోయిందండి. తర్వాత నేను ఇక వీడియో అయితే ఎడిటింగ్ చూసుకున్నానండి. చాలా సేపటి వరకు వీడియో ఎడిటింగ్ పని నాకు చాలా టైం పట్టింది. ఇంకా వీడియో ఎడిటింగ్ పని పూర్తయిపోయిన తర్వాత ఇక లంచ్ టైం అవుతుందని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. నాకు ఇప్పటికే 11:30 అయిందనమాట. 10:30కి స్టార్ట్ చేస్తే 11:30 వరకు సరిపోయింది. ఇంకా మళ్ళీ వంట చేయాలని అలా వదిలేసానండి. ఇంకా కొంచెం చెక్ చేయాలన్నమాట వీడియోని. అలా వదిలేసి ఇంక ఇక్కడికి వచ్చేసి బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. టైం అయితే అస్సలు సరిపోవట్లేదు అనమాట. అంటే నేను మార్నింగ్ త్వరగా నిద్ర లేచినట్టయితే సరిపోయేదేమో 6కి అట్లా. కాకపోతే ఈరోజు కొంచెం 6కి లేచాను కానీ ఇంకా ఈ పనులు ఉండటం వల్ల లేట్ అయిపోయింది. ఇంకా 5కి నిద్ర లేకవాలన్నమాట. నేను 5కి నిద్ర లేచి వీడియో ఎడిటింగ్ చూసుకుందాం అనుకుంటాను. కాకపోతే 5కి నిద్ర లేచినప్పుడు నేను వీడియో ఎడిటింగ్ అయితే బాగానే చేస్తున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇద్దామంటే నా వాయిస్ అంతా మార్నింగ్ మార్నింగ్ అయ్యేసరికి డల్గా ఏదో దిగాలుగా అసలు మంచిగా ఉండట్లేదన్నమాట. బాధగా ఏదో ఎలా పడితే అలా వస్తుంది. అందుకే నాకైతే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే వాయిస్ ఓవర్ ఇద్దామంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందులోనూ ఇక పిల్లలు కూడా ఫ్యాన్ ఆఫ్ చేశానంటే ఇక గోల గోల చేస్తారనమాట. అందువల్ల మార్నింగ్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. నేను అప్పటికి 2 టైమ్స్ 3 టైమ్స్ వాయిస్ ఓవర్ ఇద్దామని చూసాను అనమాట. కాకపోతే వాయిస్ ఏంటో చాలా డల్గా వచ్చేస్తుందండి మార్నింగ్ మార్నింగే వాయిస్ చెప్దామంటే. అందువల్ల అయితే ఇంకా నేను మార్నింగ్ అంటే పెద్ద మనకు కుదిరేటట్లేదులే అయితే చెప్పకుండా ఉండటమే బెస్ట్ అని అయితే అనిపించింది. నిజానికి నా వాయిస్ నేను విందామని ఒకసారి ఎలా వచ్చింది ఏంటని చెక్ చేస్తుంటే నాకే నచ్చట్లేదు అనమాట. అంత డల్గా అంత దిగాలుగా ఉన్నట్టు వచ్చేసింది వాయిస్ మార్నింగ్ మార్నింగే. ఇక అందుకే నేను ఎక్కువ శాతం మార్నింగ్ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి. వీడియో ఎడిటింగ్ పని అయితే చూసుకుంటాను. కాకపోతే అంత మార్నింగ్ ఫోన్ పట్టుకొని ఫోన్తో వర్క్ చేద్దామన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. కళ్ళకు కూడా మంచిది కాదంటారు కదా, పొద్దు పొద్దున్నే మనం నిద్ర లేచిన వెంటనే ఫోన్ చూడటం మంచిది కాదంటారు కదా, అది కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఈ వీడియో కోసం చూసుకున్నానంటే రేపు నా కళ్ళకేమన్నా ప్రాబ్లం వచ్చిందనుకో బాబోయ్ చాలా కష్టం కదా, హెల్త్ ముఖ్యం ముందు మనకి, ఇవన్నీ ముఖ్యం కాదనైతే నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అవునా కదా చెప్పండి? ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటే తర్వాత ఏదైనా ఎలా అయినా చేయొచ్చు. మన ఆరోగ్యంగా కాపాడుకోకుండా మనం వీడియోస్ కోసం అలా ఇలా అని మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఫోన్ పట్టుకొని కూర్చున్నామనుకో కళ్ళకు కూడా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అందుకని నేను ఒక్కొక్కసారి వీడియో ఎడిటింగ్ చేద్దామన్నా కానీ భయపడిపోతూ ఉంటాను. త్వరగా నేను మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే త్వరగా ఫోన్ అయితే ముట్టుకోనండి. ఫోన్ చూస్తే మళ్ళీ కళ్ళకి ప్రాబ్లం వస్తుందని చాలా భయం అనమాట. అందుకే చాలా ఆలోచిస్తూ ఉంటాను మార్నింగ్ ఫోన్ చూడాలన్నా. అందువల్ల నేను ఎక్కువ వీడియోస్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే చూస్తూ ఉంటానండి. ఒకవేళ ఇక్కడైతే ఈ మధ్య పక్కన బిల్డింగ్లు అయితే 2-3 కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి కదా, అందువల్ల సౌండ్స్ బాగా వచ్చి డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందువల్ల డేలో ఇవ్వలేకపోతున్నాను. అట్లాంటి టైంలో ఇక నేను నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటానండి. అంతేగాని మార్నింగ్ మార్నింగ్ అంటే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది నాకు మాత్రం. ఓకే అండి, ఇక్కడైతే నేను బెండకాయ ఫ్రై అయితే చేసేసాను. చాలా సింపుల్గా చేశానండి. బెండకాయలు తాలింపు వేసేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి ఇవన్నీ వేసి బాగా యాగనిచ్చేసాను. ఇక్కడ బెండకాయ కర్రీ చేయటం కూడా అయిపోయిందండి. చూడండి జిడ్డు జిడ్డుగా లేకుండా చక్కగానే వచ్చింది కదా. ఇంకా నేనైతే అలా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేశాను. అలాగే రైస్ కూడా కడిగి పెట్టేశానండి. నేను ముందే మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. ఇంకేవో బట్టలు అయితే అయిపోయినాయి, ఇప్పుడు ఆరేద్దామని బట్టలు అయితే తీస్తున్నాను. అసలు వారం 10 రోజుల నుంచి బట్టలు ఆరేద్దామంటే చాలా ఇబ్బందిగా అనిపించిందండి. ఇక ఈ బట్టలు ఈ వర్షం ఆగేటట్లేదులే, ఈ బట్టలు అయితే ఆరేటట్లేవని ఇక నేను హాల్లో అయితే ఒక వైర్ అయితే కట్టేశానండి. ఇంకా హాల్లోనే ఆరేద్దామని.
ఇంకా నిన్నేనమాట కట్టాను. ఈరోజైతే కొంచెం వర్షం ఏం పడట్లేదండి. చూడండి వాతావరణం అయితే నార్మల్గా బాగుంది. 10 రోజుల నుంచి అండి వర్షం పడుతూనే ఉంది. తుప్పర్లాగా పడుతున్నాయండి. పడింది కూడా బాగా పడట్లేదు, ఏదో జల్లులాగా కారుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజైతే పర్లేదండి, బాగానే ఉంది వాతావరణము. ఇదిగో ఇక్కడైతే నేను ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంక నేను ఇంట్లో అయితే కట్టానని చెప్పాను కదా హాల్లో, అది అయితే వైర్ అలానే ఉంచానండి. ఇంక ఇప్పుడు ఎటు వర్షాకాలమే కదా, వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇంకా ఇంట్లోనే ఆ హాల్లోనే ఆరేసి ఫ్యాన్ వేసామంటే ఆరిపోతుంటాయి కదా, ఎలాగో డ్రై అవుతుంటాయి కదా అని ఇక అలానే ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఎంతైనా ఎండలో బట్టలు ఆరినంత కాదండి ఇంట్లో ఫ్యాన్ కింద ఆరటం. ఎండలో ఎండితేనే బట్టలు అనేవి ఒక గంట సేపు అయినా సరే బాగుంటాయి అన్నమాట. ఇంట్లో మనం ఎంతసేపు ఉంచినా కానీ మెత్తగా తడి తడిగా అట్లానే ఉంటాయి, మంచిగా అనిపించదు కదా. ఎక్కువ మనం ఇంకా బట్టలు అలాగే ఉంచేసామనుకోండి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. వాటికి మళ్ళీ చాలా టిప్స్ మనం ఫాలో అవుతూ ఉండాలన్నమాట. ఎండలో అనుకోండి చాలా మంచిగా ఎండిపోతాయి కదా, బాగుంటుంది. ఓకే అండి. ఇదిగో ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అండి. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత అనమాట. మా పిల్లలు అయితే అసలు ఈరోజు గోల గోల చేస్తున్నారండి. మ్యాగీ చేయి మమ్మీ, మ్యాగీ చేయి మమ్మీ అని ఒకటే గోల గోల అనమాట. వాళ్ళు వారం నుంచి అడుగుతున్నారు కానీ నేనైతే చెయ్యనని వాళ్ళకి ఫ్రూట్స్ వేరే స్నాక్స్ అయితే పెడుతూ వచ్చేసాను. ఇక ఈరోజైతే స్నాక్స్ కూడా ఏం లేవన్నమాట. ఇంకా మా పిల్లలు ఈరోజు మ్యాగీ చేయి మమ్మీ, మ్యాగీ చేయి మమ్మీ అని గోల గోల చేస్తున్నారు. నాకెందుకు మ్యాగీ వాళ్ళకి ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదన్నమాట. మళ్ళీ అది అరుగుతుందో లేదో, ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో, కడుపులో నొప్పి వస్తుందేమో అని భయపడుతూ ఉంటాను. కాకపోతే పిల్లల కోసమే, ఇక వాళ్ళకి కూడా తినాలనిపించింది, నెలకు ఒకసారన్నా తినిపిస్తూ ఉండాలి కదా అన్నట్టుగా ఇక పర్లేదులే ఇంక ఇవాళ చేసి పెడదాము అడుగుతూ ఉన్నారు కదా అని ఇక ఈరోజైతే మ్యాగీ చేద్దామని చేస్తున్నానండి. మ్యాగీలోకి నేను ఒక కొంచెం క్యారెట్ అలాగే ఒక టమాటా అయితే కట్ చేసి వేస్తున్నానండి. వేసిన తర్వాత కొన్ని అవి బాగా వేగిన తర్వాత వాటర్ అయితే పోసాను. వాటర్ పోసి మూత పెట్టేశానండి. ఇదిగో ఇక్కడైతే మ్యాగీ ప్యాకెట్ తీసుకొచ్చి రెండు అయితే తీసి ఇక్కడ పెట్టానండి ప్లేట్లో. మళ్ళీ ఎక్కువ కూడా చేయాలనుకోవట్లేదు, ఈ రెండు సరిపోతాయిలే అని. ఎక్కువ చేసినా తిన్నా కానీ మ్యాగీ చేస్తే నాకు ఒకటే భయం అనమాట, అరుగుతుందో లేదో, మళ్ళీ వీళ్ళకి స్టమక్ పెయిన్ అది ఇది వస్తూ ఉంటుంది కదా, కడుపులో నొప్పి వస్తుందంటారు ఎక్కువ పిల్లలు, అందుకని భయం అనమాట. ఇట్లాంటివి పెట్టాలంటే నేను ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటాను, తిన్న తర్వాత ఏమన్నా అవుతుందో ఏమో అని. కాకపోతే పిల్లల ఇష్టాన్ని కూడా మనం అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉండాలి కదా ఇష్టపడ్డవి, అందుకని ఇంకా పిల్లల కోసమే తప్పక చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేను మ్యాగీ అయితే చాలాసేపు ఉడికిస్తూ ఉంటానండి, ఎంత బాగా ఉడికితే అంత మంచిది అన్నట్టుగా. ఇదిగో ఇక్కడైతే మ్యాగీ అయితే రెడీ చేస్తున్నాను. మా పిల్లలైతే మమ్మీ ఇంకెంత టైం పడుతుంది, ఎంత టైం పడుతుందని ఒకటే గోల్ అనమాట. ఇందులో అయితే మసాలా పొడి ఇచ్చారు కదండి, ఇంక ఈ మసాలా పొడి అయితే ఇందులో వేసేస్తున్నాను. నాకు మ్యాగీ అనగానే ఒక విషయం అయితే గుర్తొస్తూ ఉంటుందండి. మాకు తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్ అనమాట మ్యాగీ చేసింది. మ్యాగీని <laughs> 10 నిమిషాల మ్యాగీని అరగంట చేసిందండి. అందులో ఏవేవో వెజిటేబుల్స్ అయితే చాలా వేసిందనమాట. నేనన్నా క్యారెట్ టమాటానే వేసాను. ఇక వెజిటేబుల్స్ అయితే బోలెడు అన్ని వేసింది. వెజిటేబుల్ వేసి అంతవరకు ఆపింది, అలా అంతవరకు ఆపకుండా అందులో ఉప్పు, కారం, మసాలాలు, మ్యాగీలో ఆల్రెడీ మసాలా ప్యాకెట్ ఇస్తారు కదా, అది వేస్తే సరిపోతుంది కదా. అలా కాకుండా అన్నీ వేసి తిప్పేసి బాగా యాగనిచ్చిందనమాట. ఇక అవన్నీ తిన్న తర్వాత <laughs> ఒక అరగంట కూడా ఉండలేదనమాట. వెంటనే వామిటింగ్స్ అయిపోయినాయి. ఆ మ్యాగీ తిన్నట్టు బయటపడిపోయిందంట. అలా చెప్పింది నాకు. అలా చెప్పినప్పుడైతే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అమ్మో పెద్దవాళ్ళకి అలా అవుతుంది, ఇంకా పిల్లలకి ఎలా అవుతుంది ఏంటో అని భయంగా ఉంటుందన్నమాట. మ్యాగీలో ఎప్పుడైనా సరే మనం ఉప్పు, కారం, పసుపు, ఇవి మసాలాలు, ఇంకా ఎక్స్ట్రా మసాలాలు వేస్తూ ఉంటాం కదా, అవన్నీ వేయకుండా ఉంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ మ్యాగీలో మసాలా ప్యాకెట్ ఇస్తారు కదా, అది వేసుకొని కలిపేసి చేస్తే సరిపోతుంది. మనం ఏం వెజిటేబుల్స్ కూడా వేసినా వేయకపోయినా కొన్ని వాటర్ పోసి ఆ వాటర్లో ఈ మ్యాగీని మరిగించేసి ఈ మసాలా పొడి వేసి కలిపిచ్చేసినా సరిపోతుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. కాకపోతే ఈరోజు కొంచెం క్యారెట్, టమాటా వేసాను అంతే. ఇక పిల్లలకైతే వేసిచ్చేసానండి. పిల్లలు ఇద్దరు గోల గోల చేశారనమాట, త్వరగా నాకే త్వరగా నాకే అని. ఏంటి నాకేసేది, నేను నాకను నాకకుండా నేస్తానంటే నవ్వుతున్నారు. నవ్వి మమ్మీ నాకేమంటే నాకటం కాదు మమ్మీ, ఫస్ట్ నాకు ఇవ్వు అని అర్థం అని అయితే అంటుందన్నమాట మా పాప. సరే అర్థమైందిలే ఇస్తానులే అని అయితే చెప్పి ఇంకా పిల్లలకైతే మ్యాగీ అయితే చెరు కొంచెం వేసి ఇచ్చేసానండి. ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్ అంట్లు కూడా తోమలేదండి. మార్నింగ్ టిఫిన్ అంట్లు, అలాగే మధ్యాహ్నం లంచ్లో తిన్న అంట్లు, ఇప్పుడు మ్యాగీ చేశాను కదా, ఇవి మొత్తం అయితే ఇంక ఇప్పుడు తోమేద్దామని ఇంక ఇప్పుడైతే తోముతున్నాను. మా బుడ్డోడికి పన్ను కొంచెం ఊగులాడుతూ ఉందండి, నొప్పిగా ఉందంట, పదే పదే చెప్తూ ఉన్నాడు. ఇక మా బుడ్డోడు చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చిందనమాట. మా పాపకి ఫస్ట్ టైము పన్ను ఊడిపోయిందండి. మా పాప ఇట్లా నొప్పిగా ఉందని ఏం చెప్పలేదు, కాకపోతే పన్ను ఊడిపోయిందనమాట. ఊడిపోగానే ఇంకా మా పాప పన్ను తీసుకొని వచ్చి ఏడుస్తూ ఉందనమాట. చాలా బాగా ఏడుస్తుంది, నోట్లోనేమో రక్తం గారుతుంది, చేతిలోనేమో పన్ను ఉంది. నాకైతే భయమేసిందనమాట. ఏమైంది మమ్మీ, కింద పడ్డావా, ఏమన్నా దెబ్బ తగిలిందా, ఏంది ఇట్లా వస్తుందని. మా పాప ఏడుస్తుండేసరికి నాకు కంగారు వచ్చేసిందనమాట. ఏమన్నా ఎక్కడన్నా కింద పడి దెబ్బ తగిలిందేమో, ఏదైనా పొడుచుకుందేమో అని చాలా భయపడ్డాను. కాకపోతే మా పాప ఎందుకు ఏడుస్తుందంటే పన్ను ఊడిపోయిందని ఏడుస్తుంది అనమాట. నేను తర్వాత ఆ పన్ను పక్కన పెట్టేసి నోట్లో నీళ్ళు పోసి పుక్కులో చూపించి చూశానమాట నోట్లో. ఏమైంది మమ్మీ, ఏం కాలేదు కదా, పన్ను ఊడిపోయింది అంతే అని అయితే చెప్పాను. పన్ను ఊడిపోయిందంటే పన్ను ఊడిపోయిందని ఏడుస్తుందని చెప్తుంది. పన్ను ఊడిపోయిందని ఏడవకు మమ్మీ, పన్ను ఊడిపోతే మళ్ళీ పన్ను వస్తుంది, నువ్వు భయపడాల్సిన పని లేదు, అందరికి అంతేనమ్మా, ఫస్ట్ పళ్ళు ఊడిపోతాయి, పాల పళ్ళు అన్నీ ఉంటాయి, ఇంకా అవి ఊడిపోయి మళ్ళీ నీకు పళ్ళు వస్తాయి, ఇంకా ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయి అని అయితే చెప్పాను.
మా పాప అయితే అలా ఏడుస్తుంటే నాకు భయమేసింది అనమాట ఫస్ట్లో. తర్వాత ఇక మా పాపకి నోట్లో నీళ్ళు పోసి పొక్కులు చూపించి కడిగిచ్చి చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో పన్ను ఊడిపోయిందా అని. ఒకవేళ ఎందుకు ఏడుస్తుందేమని అడిగితే అవును పన్ను ఊడిపోయింది అని ఏడుస్తున్నానని చెప్పింది. ఎంత టెన్షన్ పెట్టావమ్మా అని అయితే అనిపించింది అనమాట నాకు. నిజంగా అండి, ఇంకా అలా రక్తం కారుకుంటూ వస్తుంది కదా, ఎవరికైనా భయం వేస్తుందా ఏదా చెప్పండి. నేను కూడా అందుకే భయపడ్డాను. కాకపోతే భయపడి ఇంకా అలానే ఉండకుండా నోట్లో నీళ్ళు పోసి కడిగిచ్చేసి మొత్తం చూశాను అనమాట, ఎక్కడైనా దెబ్బలు తగిలినాయా ఏంటా అని. చూస్తే పన్ను ఊడిపోయింది. ఇంకా అమ్మ పర్లేదులే పన్ను ఊడిపోయిందని ఏడుస్తుందని అయితే అనిపించింది తర్వాత. కానీ మా బుడ్డోడు చూడండి, ఇప్పుడు పన్ను నొప్పిగా ఉంది మమ్మీ, పన్ను నొప్పి వస్తుంది, ఊడిపోయిద్దా ఏంది అని వీడిప్పుడు అడుగుతున్నాడు. అమ్మ మా పాప అయితే ఎంత అమాయకురాలు అనిపించింది. మా బుడ్డోడు చూడండి అప్పుడే పన్ను ఊడిపోయిద్దా అని కూడా అడుగుతున్నాడు. ఇది ఊడిపోతే మళ్ళీ వచ్చిద్దా మమ్మీ పన్ను అని కూడా అడుగుతున్నాడు అనమాట. నాకైతే భలే అనిపిస్తుంది, ఇద్దరికి ఎంత తేడా ఉందిరా బాబు అనిపించింది. ఓకే అండి, ఇదిగో ఇక్కడైతే నేను గిన్నెలన్నీ తోమేసి స్టాండ్లో పెట్టి స్టాండ్ అయితే లోపల పెట్టేశాను. ఇంక ఇక్కడ కొన్ని నీళ్ళు పడితే ఇవైతే తుడిచేస్తున్నానండి. ఇక కొంచెం సేపు అయితే కూర్చుందామని కూర్చున్నాను. మా బుడ్డోడు చూడండి, మా బుడ్డోడు వచ్చేసాడు అనమాట. నేను వీడియో షూట్ చేస్తున్నానని మమ్మీ అనుకుంటూ వచ్చేసాడు. ఇదిగో ఇంకా వాడికైతే పన్ను నొప్పి వస్తుందంటండి. మళ్ళీ నా కిందకు ఒక పన్ను చూపించాడు కదా, ఆ పన్ను కాదు మమ్మీ, ఇప్పుడు నాకు ఇంకొక పన్ను నొప్పి వస్తుంది చూడని అయితే చెప్తున్నాడు. వీడియోలో వాడిని వాడే చూసుకుంటున్నాడు అనమాట పన్ను. ఇది చూడు మమ్మీ, నాకు ఈ పన్ను కాకుండా ఇంకొక పన్ను కూడా ఇక్కడ పన్ను నొప్పి వస్తుంది, ఇది కూడా ఊడిపోయిద్దని అడుగుతున్నాడు. ఇదిగో ఇది చూడు ఒకసారి అని అయితే చెప్తున్నాడు అనమాట. ఏం కాదులే నాని, ఇదేం ఊగట్లేదు, ఇదిగో ఇక్కడ ఒక పన్నే ఊడుతుందని అయితే చెప్పాను. ఫస్ట్ అయితే చూస్తున్నాను అనమాట, చూస్తున్నాను. తర్వాత చెప్పాను అనమాట ఇవన్నీ అదేం కాదు, ఒక పన్నే ఊడుతుంది, ఇదేం ఊడదులే, ఇది గట్టిగానే ఉందని అయితే చెప్పాను. అవునా ఊడదా, కానీ నాకు నొప్పి వస్తుంది మమ్మీ, ఎందుకు నొప్పి వస్తుంది అని అయితే అడుగుతున్నాడు అనమాట. ఇదిగో తర్వాత ఇక మా బుడ్డోడైతే పాప్కార్న్ కావాలని ఒకటే గోలగోల చేశాడు. పాప్కార్న్ ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి, పాప్కార్న్ లేవు కదా అని చెప్పాను. ఇదిగో మమ్మీ ఇది ఉంది కదా, నేను మొన్న ఉడికిచ్చి ఇచ్చాను కదా, అలా చేయమన్నాడు అనమాట. ఓహో స్వీట్ కార్న్ నానా, అది పాప్కార్న్ కాదు స్వీట్ కార్న్ అంటారు వీటిని అని చెప్పేసి. ఇక ఇది ఒకటి ఉందండి, మొన్న 3 తెచ్చాను, నిన్న 2 ఉడకబెట్టి ఇచ్చేసాను కదా, ఇంక ఇప్పుడైతే ఇంకొకటి ఉంది, ఇదైతే ఉడకబెడదామని చూస్తున్నాను. నైట్ తింటే కడుపులో నొప్పి వస్తుంది నాని వద్దు అని చెప్పాను అనమాట. కానీ మా బుడ్డోడు అస్సలు వినలేదు. ఏం కాదు నేను తింటానని అయితే గోలగోల చేస్తున్నాడు. సర్లే అని ఇంకా నేనైతే అది ఉడకబెట్టేస్తున్నాను, కొంచెం ఉప్పేసి నీళ్ళు పోసి. మొక్కజొన్న కండీలు ఎక్కువ తింటే వాతం అంటారు కదా, నొప్పులు వస్తాయి అనేది అంటూ ఉంటారు. అదే అనమాట నాకు భయము. మళ్ళీ నైట్ కదా అందులోనూ నొప్పులు ఏమన్నా వస్తాయేమో అని అయితే భయపడుతున్నాను. నాకైతే చిన్నప్పుడు అండి కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట మొక్కజొన్న కండలు తింటే. నేను అప్పటి నుంచి అయితే చాలా అయితే మొక్కజొన్న కండలు జోలే పోలేదనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య తింటున్నాను. ఓకే అండి, ఇదిగో ఇక్కడైతే నేను అవైతే ఉడకబెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ఇంకా కొంచెం అన్నం అయితే ఉందన్నమాట, మధ్యాహ్నం వండింది. ఇక అందుకని ఇక్కడ నేను క్యారెట్ రైస్ చేద్దామని క్యారెట్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. అన్నాన్ని అయితే మొత్తం నలిపేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసి మొత్తం అయితే ఇలా కలిపేస్తున్నానండి. ఇక తర్వాత స్టవ్ మీద అయితే బాండి పెట్టుకొని ఆయిల్ తీసుకొని ఇంకా పోపు దినుసులు అయితే వేస్తున్నాను. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి నేను. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు వేసిన వెంటనే చాలండి చిటచిటా అంటూ పైన పడుతున్నాయి. నాకైతే చాలా ఆయిల్ చుటుకులు ఉంటాయి కదా, అవైతే వచ్చేసి పైన పడుతున్నాయి అన్నమాట. నేను ఇక్కడ వెల్లుల్లిపాయలను కూడా సన్నగా కట్ చేశానండి. ఇదిగో ఇక్కడైతే ఇంకో ఉల్లిపాయలు అలాగే క్యారెట్ అయితే వేసి బాగా అయితే ఏగనిస్తున్నాను. తాలింపు వేసేసింది నేను. ఇదిగో ఇక్కడైతే చూడండి, ఇవైతే బాగా ఎగుతున్నాయండి. ఇంకొంచెం ఎగితే బాగుంటుంది. నేనైతే క్యారెట్ ఈసారి తురుము పట్టలేదండి, ఇలా ముక్కలుగా అయితే కట్ చేశాను. ఇక్కడ చూడండి, స్వీట్ కార్న్ ఉడకబెడుతుంటే అది మూత తీసాను అనమాట. ఈ లోపు ఇదిగో ఈ గంట అయితే వదిలేసాను కదా, బాండీలో అయితే పడిపోయింది, చేయి కాలిందనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కదా, వంటలు చేసేటప్పుడు చేతులు కాల్చుకోవటం సహజమేనండి, మనకైతే తప్పదు కదా. నిజానికి అంత వేడిగా ఏం లేదులేండి, జస్ట్ అట్లా వేడైంది ఇప్పుడు అంతే, చెయ్యి అయితే ఏం కాలేదులే. ఇదిగో ఇక్కడైతే ఇవి బాగా ఏగుతున్నాయండి. అలాగే అక్కడ స్వీట్ కార్న్ అయితే <laughs> ఉడుకుతున్నాయి అన్నమాట. ఇందులో అయితే నేను కొంచెం పసుపు, ఉప్పు అయితే వేస్తున్నానండి. పసుపు ఉప్పు వేస్తే ఇంకా చక్కగా ఎగుతాయి. అలాగే కారం, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ అయితే వేసి వీటిని అయితే బాగా వేయించుతున్నాను. అలాగే ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తానండి. అల్లం పేస్ట్ వేసుకుంటే కూడా మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను వెల్లుల్లిపాయ వచ్చేసి ముందుగానే సన్నగా కట్ చేసి వేసాను అనమాట. వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే లేదు, అందుకని సన్నగా కట్ చేసి వేసాను. అలా వేస్తే బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి, అందుకే అలా వేసాను. ఇదిగో మూత పెట్టేసి ఇక్కడైతే వీటిని బాగా ఏగనిద్దాము. ఇదిగో ఇవి బాగా ఏగినాయి అండి, చూడండి. ఇలా ఏగిన తర్వాత ఒకసారి కలిపేసి మనం ముందుగా అన్నంలో ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ అన్నం తీసుకొచ్చి ఇందులో అయితే వేసి బాగా కలపాలండి. మీడియం టు హైలో ఉంచుకొని కలిపితే మనకి అన్నం బాగా త్వరగా వేడవుతుంది, అన్నానికి ఇదంతా పట్టుకుంటుంది. సిమ్లో పెట్టామంటే అంత బాగోదన్నమాట ఫ్రైడ్ రైస్కి. మీడియం టు హైలో పెట్టుకొని చేస్తేనే ఫ్రైడ్ రైస్ అనేది చక్కగా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ అన్నం చల్లగా ఉంది కాబట్టి అన్నం వచ్చేసి వేడయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి. వేడయ్యేంత వరకు కలుపుకుంటూ ఉంచేసి వేడైపోయిన తర్వాత ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇదిగో ఇక్కడైతే చక్కగా రైస్ అయితే వేడైందండి. అలాగే స్వీట్ కార్న్ కూడా ఉడికినాయి అనమాట. అదైతే ఆఫ్ చేసేసాను, ఇది కూడా ఆఫ్ చేశానండి. వేడి వేడిగా తింటేనే ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. ఇదిగో ఇక్కడైతే ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నానండి. అలాగే ఇంకా పిల్లలకు కూడా పెట్టేద్దామని పిల్లలకు కూడా పెట్టేసి ఇచ్చేసాను. నేను తినిపిస్తానంటే వద్దు మమ్మీ మేమే తింటామన్నారు. ఇక అందుకని ఒక ప్లేట్లో వేసి ఇచ్చేసి ఒక స్పూన్ అయితే ఇచ్చేసాను. ఇక వాళ్ళైతే తింటున్నారు. ఇంక ఇక్కడైతే నేను కూడా తింటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. తినే కొద్దీ తినాలనిపించింది అనమాట. ఫ్రైడ్ రైస్ అంత బాగుంది. ఇంత రుచిగా ఉంటుందని నేను కూడా అనుకోలేదన్నమాట. అప్పుడప్పుడు మనకు తెలియకుండానే మన వంటలు రుచిగా కుదురుతూ ఉంటాయి అనమాట. సూపర్గా అనిపించింది నాకు ఈరోజు అయితే ఫ్రైడ్ రైస్, చాలానే తిన్నాను. ఓకే అండి, ఇంక ఇవాళ ఉదయం నుంచి మళ్ళీ రాత్రి వరకు నేను చేసిన కొన్ని పనులనైతే మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.